టాలీవుడ్ లో మళ్ళీ పండుగ మూడ్ మొదలైంది. ఎందుకంటే పవర్ స్టార్ గారి ఒక క్రేజీ కాంబో రెడీగా ఉంది. వంశీ పైడిపల్లి, దిల్ రాజు, పవన్ కళ్యాణ్, ఈ పేర్లు ఒక్కటే చాలు భయ్యా ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడానికి. OGతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన పవర్ స్టార్ ఇప్పుడు పాలిటిక్స్, సినిమాలు రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు. ఈ టైంలో మన స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు పవన్ గారిని ఓ భారీ కమర్షియల్ స్టోరీతో కన్విన్స్ చేశారు. ఇక సస్పెన్స్ ఏంటంటే డైరెక్టర్ వంశీ పైడిపల్లి. అవును భయ్య, మహర్షి వారసుడు ఫేమ్ వంశీ పైడిపల్లి ఇప్పుడు పవన్ అన్నతో కాంబినేషన్ లోకి వస్తున్నాడు. ఇది టాలీవుడ్ రికార్డులు లెవెల్ బజ్ క్రియేట్ చేస్తున్న విషయం. ఇక స్టోరీ మాటకొస్తే వంశీ పైడిపల్లి మార్క్ లోనే ఉంటుంది. సమాజానికి మెసేజ్ ఇవ్వగలిగే ఒక మాస్ యాక్షన్ డ్రామా కథ రెడీ అయిందంట. పవన్ గారి హీరో ఇమేజ్, వంశీ గారి ఎమోషనల్ టచ్ కలిస్తే మిక్స్ బాంబ్ అవుతుందని టాక్. కథలో పొలిటికల్ బ్యాక్డ్రాప్, యువత మీద ఇన్స్పిరేషన్ ఉండబోతుంది. పవన్ గారి రియల్ లైఫ్ పొలిటికల్ సైడ్ కి కూడా రిఫరెన్స్ ఉంటుందని బజ్. ఇక హీరోయిన్ విషయానికి వస్తే రెండు పేర్లు బజ్ లో ఉన్నాయి, రష్మిక మందన లేక శ్రీలీల. ఇద్దరు కూడా పవన్ అన్న పక్కన కనిపిస్తే పండుగే. మ్యూజిక్ డైరెక్టర్ గా దిల్ రాజు గారి ఆస్థాన సంగీత దర్శకుడు తమన్ దాదాపు కన్ఫర్మ్ అని టాక్. సౌండ్ అంటే సౌండే బ్లాస్ట్ భయ్యా తమన్ మ్యూజిక్. షూటింగ్ వచ్చే ఏడాది మొదలయ్యే అవకాశం ఉంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ఈ మూవీని భారీగా స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. పాన్ ఇండియా రిలీజ్ టార్గెట్ చేస్తున్నారు. PowerStar VamshiPaidipally DilRaju combo hit అయితే నెక్స్ట్ లెవెల్ రికార్డ్ పక్కా. ఫ్యాన్స్ లో కొంతమంది మాత్రం కాస్త టెన్షన్ లో ఉన్నారు. ఎందుకంటే వంశీ పైడిపల్లి అంటే ఫ్యామిలీ ఫీల్, ఎమోషనల్ లైన్ గుర్తొస్తాయి. కానీ పవన్ గారి కావాల్సింది మాస్ పవర్ పవర్ లైన్. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు, కానీ ఇండస్ట్రీ టాక్ మాత్రం రోలింగ్ లో ఉంది. మరి మీరేమనుకుంటున్నారో, ఈ కాంబో వర్కౌట్ అవుతుందా? కింద కామెంట్ బాక్స్ లో మీ ఒపీనియన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.